సమ్మెకి సంఘీభావం చెప్పి మద్దతు తెలియజేయడానికి మన జిల్లా జాయింట్ సెక్రటరీ గారు మల్లూరు చంద్రశేఖర్ గారు వచ్చారు. వారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అనే విషయాలన్నింటి మీద చంద్రశేఖర్ గారు మాట్లాడతారు. విషయాలు మాట్లాడి అధ్యక్షులు వచ్చారు.
కామ్రేడ్స్, మనం మన ఆకలి మనం ఆకలిని చంపుకుంటూ దిగమింగుకుంటూ ఎందరో పసిబిడ్డల యొక్క ఆకలిని లేకుండా చేసేదానికోసం ఆహర్నిశలు శ్రమిస్తూ ఉన్నాం. గత 20 ఏళ్ళుగా గిరిజన సంక్షేమ హాస్టళ్ళు, ఆశ్రమ హాస్టల్లో మనం ఎనలేని సేవ చేస్తూ ఉన్నాం. కానీ పాలకులు మాత్రం మనల్ని చిన్న చూపు చూస్తూ ఉన్నారు. ఇది మనందరికి అర్థమవుతా ఉన్న పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం మంచిగా ఇచ్చిందనుకుంటే ఆ ప్రభుత్వం దిగిపోయే ముందు ఒక గుదిబండని అనేది 64వ నెంబర్ గుదిబండ మన భుజం మీద పెట్టి వెళ్ళిపోయింది. ఈ ప్రభుత్వం నేను వస్తే మిమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేస్తాను, కాంగ్రెస్ అధికారంలో తీసుకురండి అని చెప్పని ఎన్నికల ముందు మనం చేసిన ప్రతి పోరాటం దగ్గరకు వచ్చి వాళ్ళు మనకి చెప్పారు. చెప్పాక నిజమే అని నమ్మి కార్మికులందరం కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం తెలంగాణ రాష్ట్రం అధికారంలో దిగొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత చూస్తే సీసా మారింది తప్ప సారాయి పాతదే. సీసానే మారింది, కొత్త సీసా వచ్చింది, సారా మాత్రం పాతదే అన్నట్టుగా పాలించేవాడు మారిపోయాడు. గులాబీ రంగు జెండా పోయింది, మూడు రంగుల జెండా వచ్చింది. కానీ జీవో నెంబర్ 64 ఎక్కడుంది? డైలీ వేజ్, కాంటింజెంట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల భుజాల మీదనే ఉంది, నెత్తి మీదనే ఉంది. అవునా? పోయిందా? ఉంది. అందుకని పాలకులు ఎవరు మారినా సరే మన మీద బాణాలు వేస్తున్నారు తప్ప మన బతుకుల గురించి ఆలోచించట్లేదు.
హాస్టల్ వర్కర్ సమస్యలు రద్దు చేయాలి.
పరిష్కరించాలి,
జీవో నెంబర్ 64ను రద్దు చేయాలి.
రద్దు చేయాలి,
జీవో నెంబర్ 64ను రద్దు చేయాలి.
రద్దు చేయాలి,
జీవో నెంబర్ 64ను ఇవ్వాలి.
రద్దు చేయాలి,
పాత పద్ధతిలోనే వేతనాలను ఇవ్వాలి.
ఇవ్వాలి,
పాత పద్ధతిలోనే వేతనాలను రద్దు చేయాలి.
ఇవ్వాలి,
జీవో నెంబర్ 64ను ఇవ్వాలి.
రద్దు చేయాలి,
పాత పద్ధతిలోనే వేతనాలు ఇవ్వాలి.
ఇవ్వాలి,
కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి.
ఇవ్వాలి,
కనీస వేతనం 26,000 రూపాయలు పరిష్కరించాలి హాస్టల్ వర్కర్ల సమస్యలు.
ఇవ్వాలి.
పని చేస్తున్న వారందరినీ పర్మనెంట్ పని చేస్తున్న వారందరినీ పర్మనెంట్ పని చేస్తున్న వారందరినీ పర్మనెంట్ వర్ధిల్లాలి హాస్టల్ డైలీ వేజ్ పర్మనెంట్ కార్మికుల ఐక్యత.
చేయాలి. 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 వర్ధిల్లాలి.
హాస్టల్ డైలీ వేజ్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
సమ్మె చేస్తున్న పట్టణ ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి.
నశించాలి.
సమ్మె చేస్తున్న పట్టణ ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి.
నశించాలి.
సిఐటియు సిఐటియు జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్. సిఐటియు జిందాబాద్.
ఇవ్వాలి.
ఇవ్వాలి జీవో నెంబర్ 64ను.
రద్దు చేయాలి.
రద్దు చేయాలి జీవో నెంబర్ 64ను.
రద్దు చేయాలి.
ఇవ్వాలి పాత పద్ధతిలోనే వేతనాలు.
ఇవ్వాలి.
పరిష్కరించాలి హాస్టల్ వర్కర్ల సమస్యలు.
పరిష్కరించాలి.
పరిష్కరించాలి హాస్టల్ వర్కర్ల సమస్యలు.
పరిష్కరించాలి.
పరిష్కరించాలి హాస్టల్ వర్కర్ల సమస్యలు.
పరిష్కరించాలి. హాస్టల్ డైలీ వేజ్ వర్కర్ల సమస్యలని, హాస్టల్ డైలీ వర్కర్ల సమస్యలని ఇవ్వాలి.
పరిష్కరించాలి. పరిష్కరించాలి.
కనీస వేతనం 26,000.
ఇవ్వాలి.
కనీస వేతనం 26,000.
పరిష్కరించాలి హాస్టల్ వర్కర్ల సమస్యలు.
పర్మనెంట్
పరిష్కరించాలి హాస్టల్ వర్కర్ సమస్యలు.
పరిష్కరించాలి.
పరిష్కరించాలి హాస్టల్ వర్కర్ సమస్యలు.
పరిష్కరించాలి.
రద్దు చేయాలి జీవో నెంబర్ 64ను.
చేయాలి.
రద్దు చేయాలి జీవో నెంబర్ 64ను.
రద్దు చేయాలి.
ఇవ్వాలి పాత పద్ధతిలోనే వేతనాలు.
ఇవ్వాలి.
ఇవ్వాలి పాత పద్ధతిలోనే వేతనాలు.
ఇవ్వాలి.